Bigg Boss గెలుపు లెక్కలు ఆటను బట్టి కాదు, అక్కడ విన్నర్ అవ్వాలంటే చాలా లెక్కలుంటాయి. సాధారణంగా ఏ ఆటలో అయినా గెలవాలంటే ప్రత్యర్థుల్ని ఓడిస్తే చాలు, చివరికి నిలిచిన వాడిదే గెలుపు. కానీ bigg boss ఆటలో గెలవాలంటే ప్రత్యర్థుల్ని ఓడిస్తేనో వాళ్ళకంటే బెటర్ గా పర్ఫామ్ చేస్తేనో కాదు, అక్కడ గెలవాలంటే ఆటతో పాటు పిఆర్ స్ట్రాటజీలు, ఫ్యాన్ ఫాలోయింగ్, కులం, మతం, వర్గం, వర్ణం ఇలా ప్రతిదీ ఆటలో భాగమే, వాళ్ళ గెలుపులో భాగమే. నిజం మాట్లాడుకుందాం, గుండెలపై చేయి వేసుకుని మాట్లాడుకుందాం. ఇప్పుడు bigg boss season 9 winner ఎవరంటే అయితే కళ్యాణ్ పడాల అవుతాడు, లేకపోతే thanuja అవుతుందని అంటున్నారు. టాప్ 5 లో ఈ ఇద్దరితో పాటు ఇమాన్యుయల్, డిమాన్ పవన్, సంజన ఈ ముగ్గురు ఉన్నా కూడా విన్నర్ రేస్ లో వినిపించే పేర్లైతే కళ్యాణ్, thanuja మాత్రమే. వచ్చే ఆదివారం నాటి ఎపిసోడ్ లో bigg boss season 9 విజేతను ప్రకటించబోతున్నారు. ఇప్పటికే ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయ్యాయి. కళ్యాణ్ పడాల టాప్ ఓటింగ్ తో దూసుకుపోతూ ఉంటే thanuja రెండవ స్థానంలో అతనికి ఓ మోస్తరు పోటీ ఇస్తోంది. కళ్యాణ్ కి దాదాపు 60% ఓటింగ్ పడుతూ ఉంటే తనూజకి 20% ఓటింగ్ పడుతోంది. ఇమాన్యుయల్ కి 10 నుంచి 15% ఓటింగ్ పడుతోంది. అయితే ఈ ముగ్గురులో అసలు సిసలు విన్నర్ మెటీరియల్ ఎవరో, అసలు అర్హత ఎవరికి ఉందో చెప్పాలంటే ఓసారి bigg boss సీజన్ 9 లో జరిగిన ఆటపై ఓ లుక్కేద్దాం. ఇప్పటి వరకు bigg boss సీజన్ 9 లో 99 ఎపిసోడ్స్ జరిగితే అందులో దాదాపు 250కి పైగా టాస్కులు జరిగాయి. వాటిల్లో ఎక్కువ టాస్కులు గెలిచిన కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఇమాన్యుయల్ మాత్రమే. ఎక్కువ టాస్కులు గెలిచింది, ఎక్కువ సార్లు హౌస్ కి కెప్టెన్ అయింది, ఎక్కువ సార్లు ఆడియన్స్ తో శభాష్ అనిపించుకున్నది, ఎక్కువ సార్లు హోస్ట్ నాగార్జునతో ప్రశంసలు కురిపించుకున్నది, ఎక్కువ మందితో టాప్ 5 లో స్థానం కల్పించుకున్నది, హౌస్ లోకి వెళ్లిన గెస్ట్లతో ఎక్కువ సార్లు అదరహో అనిపించుకున్నది, జనాన్ని ఎక్కువ సార్లు నవ్వించినది, జనాన్ని ఎక్కువ సార్లు ఎంటర్టైన్ చేసింది, ఆడించింది, పాడించింది, అన్ని అన్ని ఇలా ఏది చూసుకున్నా కూడా వన్ అండ్ ఓన్లీ ఒకే ఒక్క పేరు ఇమ్మాన్యుయల్. అసలు ఆటకి హైప్ వచ్చిందే ఇమ్మాన్యుయల్ వల్ల అనడంలో సందేహం లేదు. తొలి వారంలో చప్పగా సాగుతున్న ఆటని తన కామెడీ టైమింగ్ తో భుజాన వేసుకున్నాడు ఇమ్మాన్యుయల్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ప్రతి క్షణం ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నాడు. తొలి వారంలో మాస్క్ మ్యాన్ హరీష్ తో ఇమ్మాన్యుయల్ గొడవతోనే ఆటకి హైప్ వచ్చింది. కమెడియన్ గా వెళ్లిన వాళ్ళకి ఎప్పుడూ నిప్పుల కుంపటే అన్నట్టుగా ఉంటుంది. ఏదో ఒక జోక్ వేసి నవ్విస్తారు, కానీ ఆ జోక్ని ఎవరు ఎలా తీసుకుంటారో తెలీదు. పోని జోకులు వేయకుండా ఉందామా అంటే మిమ్మల్ని తీసుకున్నది కమెడియన్ కోటాలో, కామెడీ చేయకుండా తిని పడుకోవడానికి వచ్చారా అని నానా చీవాట్లు పెడతారు. కమెడియన్లు కామెడీ చేయకపోతే బయటికి పంపేస్తారు. కాబట్టి వాళ్ళు ఎవరు ఏమనుకున్నా కూడా కామెడీ చేయాల్సిందే, జనాన్ని నవ్వించాల్సిందే. కానీ ఎమాన్యుయల్ మాత్రం నొప్పించక తానవ్వక అన్నట్టుగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండానే జోకులు వేసేవాడు, నవ్వించేవాడు. ఇది అందరికీ సాధ్యం కాదు. ఇతని కామెడీని అందరూ ఆస్వాదించారు. ఎవరిపైనైనా జోక్ వేస్తే దాన్ని రిసీవ్ చేసుకుని ఎంజాయ్ చేశారు కూడా. కామెడీ అందరూ చేస్తారు, కానీ bigg boss షోలో కామెడీ అంటే ఖాన్స్ తో గేమ్స్ ఆడినట్టే. బట్ ఇక్కడ ఇమ్మాన్యుయల్ తన కామెడీ టైమింగ్ తో ఖాన్స్ తో గేమ్ ఆడడం కాదు, ఆడి గెలిచాడు కూడా. సీజన్ 9 ఎంటర్టైనర్ గా నిలిచాడు. కేవలం ఆడియన్స్ మాత్రమే కాదు, హోస్ట్ నాగార్జున సైతం ఇతని కామెడీని తెగ ఎంజాయ్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు ఈ సీజన్ లో ఇమ్మానుయేల్ లేకపోతే ఎంటర్టైన్మెంట్ అనేది నిల్. ఇక thanuja లేకపోయినా, చివరికి కళ్యాణ్ లేకపోయినా కూడా ఈ సీజన్ ని ఊహించుకోవచ్చేమో కానీ ఇమ్మానుయేల్ లేకపోతే ఈ సీజన్ ని ఊహించుకోవడమే కష్టమంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇమ్మానుయేల్ అందరికంటే కూడా the best performance ఇచ్చాడు. మరి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు బెస్ట్ ఓటింగ్ ఉండాలి కదా, ఎందుకు టైటిల్ రేస్ లో మూడో స్థానానికే పరిమితమవుతున్నారు అంటే అతను కమెడియన్ కావడం వల్లే. అదే అతనికి శాపం, అదే అతని వరం. శాపం అనుకుంటే అసలు అతనికి bigg boss ఆఫర్ వచ్చిందంటేనే అతను కమెడియన్ కావడం వల్ల. కానీ కమెడియన్ కావడం వల్ల bigg boss ఆఫర్ అయితే వస్తుంది కానీ విన్నర్ మాత్రం కాలేకపోతున్నారు. సంపూర్ణేష్ బాబు, అవినాష్, రోహిణి, టేస్టీ తేజ, ఫైమా, చలాకీ చంటి వీరంతా కమెడియన్లే, bigg boss కంటెస్టెంట్లే. వీళ్లలో అవినాష్, రోహిణిలైతే అద్భుతంగా ఆడిన వాళ్లే, ఫినాలే వరకు వచ్చిన వాళ్లే. కానీ వాళ్ళ శాపం ఏంటంటే కమెడియన్లకు bigg boss ఆఫర్ అయితే వస్తుంది కానీ విన్నింగ్ టైటిల్ మాత్రం లేదు, భవిష్యత్తులో కూడా రాదు. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ఎంత బాగా ఆడినా ఇమ్మాన్యుయల్కే ఓటింగ్ తక్కువ పడుతోందంటే ముందు ముందు సీజన్లలో కమెడియన్లు వచ్చి bigg boss టైటిల్ గెలవడం అనేది తీరని కల. ఇది మనం చెప్తున్న మాట కాదు, ఆల్రెడీ bigg boss హౌస్ కి వెళ్లి అక్కడ ఆడొచ్చిన top contestants Rohini, Avinash, Tasty Teja లాంటి వాళ్ళు చెప్పిన మాట. నిజంగానే కమెడియన్లను జస్ట్ కమెడియన్లుగా చూస్తున్నారే తప్ప వాళ్ళని విన్నర్లుగా చూడలేకపోతున్నారు. అందుకే ఈ రోజు కళ్యాణ్ తనుజల కంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా ఇమ్మానుయేల్ మూడవ స్థానానికి పరిమితమవుతున్నాడంటే తేడా వాళ్ళ ఆటలో లేదు, కమెడియన్ ని విన్నర్ గా చూడలేకపోతున్న జనం మైండ్ సెట్ లోనే ఉంది. ఒకే ఒక్క మాట, ఏ విషయంలో ఇమ్మానుయేల్ కంటే thanuja, కళ్యాణ్లు బాగా ఆడారు అని అంటే సమాధానం ఉండదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కమెడియన్ అనేటోడు bigg boss హౌస్ కి వెళితే వాడు మహా అయితే టాప్ 5 వరకు వెళ్ళగలడంతే, విన్నర్ మాత్రం కాలేడని మరోసారి నిరూపితమైంది.